సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎదుగుతున్న తనను భ్రష్టు పట్టించడానికి నా ఎదుగుదలను ఓర్వలేక కొందరు వ్యక్తిగతంగా నాపై తప్పుడు కేసులు బనాయిస్తూ పరువు నష్టం చేస్తున్నారని ఆమ్ ఆద్మీ పార్టీ నాయకుడు నీరుగట్ట నగేష్ పేర్కొన్నారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. నా ఎదుగుదలను చూసి ఓర్వలేక రాజకీయ కక్షతో ఆర్థిక లావాదేవీల విషయంలో నాకు డబ్బులు ఇవ్వాలనే దురుద్దేశంతో తప్పుడు కేసులు బనాయించి పూసపాటి వెంకటరమణ మీడియా ప్రతినిధిని చెప్పుకునే కల్లూరి హేమాద్రిలపై కల్పించారని తెలుసుకోవాలని నగేష్ డిమాండ్ చేశారు. అలాగే నేను దశల వారీగా 10 లక్షల రూపాయలు వెంకటరమణకు అందజేయడం జరిగిందని అందుకు రుజువులు చూపారు. కావాలని నేను కిడ్నాప్ చేశానని నాపై తప్పుడు కేసులు బనాయిస్తున్నారని ఆయన తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఆర్థిక నేర చరిత్ర కలిగిన కల్లూరి హేమాద్రిపై పోలీసులు చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. ఎస్పీ తక్షణమే కల్లూరి హేమాద్రిని, పూసపాటి వెంకటరమణ వారి కుటుంబ సభ్యులను అదుపులోకి తీసుకుని విచారించి నాలాంటి బాధ్యులకు అండగా నిలవాలని ఆయన ఈ సందర్భంగా ఎస్పీని కోరారు.
మరి ఈ రోజున కేవలం ఒక వ్యక్తిగత విషయాన్ని, ఆర్థికపరమైన విషయాన్ని ఆ ఎదుగుదలకు జీర్ణించుకోలేక మేము ఒక నిరుపేద కుటుంబం నుంచి ఈ రోజున సమాజంలో గౌరవప్రదంగా బతుకుతూ ఉంటే దాన్ని జీర్ణించుకోలేని కొంతమంది ఆ పైన తప్పుడు కేసులను బనాయిస్తున్నారు, బ్లాక్మెయిల్ చేస్తున్నారు, బెదిరిస్తున్నారు, రౌడీలతో కొట్టిస్తారంట, లేడీస్తో కేసు పెట్టించాము, పెట్టిస్తాము, ఇంకా కూడా నీకు కేవలం Tirupati ఎంఆర్పల్లిలోనే కాదు, నీకు వచ్చింది ఈస్ట్ పోలీస్ స్టేషన్ కాదు, చదువు అన్ని చోట్ల పెట్టిస్తామని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. నేను ఖచ్చితంగా ఇప్పటికే పలు సామాజికవేత్తలతోటి, న్యాయవాదులతోటి, పోలీస్ అధికారులకి Tirupati ఎస్పీ గారిని కూడా నేను స్వయంగా కలిశాను, నా యొక్క గోడుని వినిపించాను. ఎటువంటి కన్సర్న్ లేకుండా నా పైన తప్పుడు కేసులు పెట్టారని చెప్పని నేను ఫిర్యాదు కూడా అందించాను. దీని మీద సమగ్ర విచారణ జరిపించమంటున్నారు. ఏమంటున్నారంటే మీరు వెంకటరమణని బైక్లో తీసుకుపోయినారు, కిడ్నాప్ చేశారంటున్నారు. బైక్లో తీసుకుపోయి కిడ్నాప్ చేసే వాళ్ళు ఎవరైనా ఉండారా? మరి వెంకటరమణ నా బైక్లో ఎక్కాడు, నాకు వ్యాపార సంబంధాలు ఉన్నప్పుడు వెంకటరమణ నాతో వచ్చాడు, వాస్తవం. నా ఇంటికి వచ్చాడు, ఆయన అన్నం తిన్నాడు, నా భార్య అన్నం పెట్టింది. అంటే అప్పుడు నేను కిడ్నాప్ చేసినట్ట? డబ్బులు అడిగితే అన్న నేను ఈస్ట్ పోలీస్ స్టేషన్ అక్కడ మన రైల్వే స్టేషన్ కాడ దిగాను, నా కడప నుంచి వచ్చాను, రండి నా పోదాము మాట్లాడుకున్నామని చెప్పి నేను పిలిపించి నన్ను మోటార్ బైక్ నా బైకులు తీసుకుపోయి ఆఫీస్ కాడ కూర్చున్నామంటే ఆఫీస్ కాడ నాలాంటి వాళ్ళకి చాలామంది ఎంప్లాయీకి డబ్బులు ఎగ్గొట్టేసి జీతాలు లేకుండా ఉంటే అన్న నా పరువు పోతుంది, నీ కాళ్ళు పట్టుకుంటానని చెప్పిన వెంకటరమణ ప్రాధేయపడి నా ఫ్లాట్ ఉందన్న శ్రీనివాస మంగాపురం కాడ ఆడ మాట్లాడుకున్నాము, నిన్ను పరిచయం చేసిన వ్యక్తులను కూడా తీసుకురావని చెప్పని తీసుకుపోయి అక్కడి నుంచి నైస్గా ఫోన్ చేసి పోలీసు వాళ్ళకి కిడ్నాప్ చేశారని కేసు పెడతారా? అది జరిగింది ఫిబ్రవరి నెలలో 28వ తారీఖు జరిగింది. మరి అదే రోజు పోలీసులు నన్ను అతన్ని తీసుకొచ్చి ఈస్ట్ పోలీస్ స్టేషన్లో విచారించి ఇది కిడ్నాప్ కేసు కాదు, ఆర్థికపరమైన విషయాలని చెప్పని రాజీ చేయించి ఆ రోజు పంపించారే. ఆ రోజు కేసుని ఈ రోజు ఎలా ఈస్ట్ పోలీస్ వారు కంప్లైంట్ చేసుకొని ఎఫ్ఐఆర్ కట్టిస్తారు? దీని వెనకాల భారీ ఆర్థిక కుట్ర జరుగుతూ ఉంది. సమగ్ర విచారణ జరిపించమని అడుగుతున్నాం. నన్ను నైట్ నైట్గా అరెస్ట్ చేస్తారంట. నేను ఎక్కడ పబ్లిక్లో మర్డర్ చేశాను, ఎక్కడ ఏం కిడ్నాప్ చేశాను? కల్లూరు హేమాద్రి ఛాలెంజ్ చేస్తున్నాడు నన్ను గెలుక్కున్నావని. ఎవరిని గెలుక్కున్నావు, నీకేం సంబంధం అని అడుగుతున్నాను నేను ఇక్కడ.
ఇది సివిల్ విషయం. నాకు డబ్బులు ఇవ్వాలయా? 10 లక్షల రూపాయలు చెక్ ఇచ్చినారు. ఇది వ్యాపారమైన సంబంధం. నాకు కుటుంబం ఉంది, నన్ను మానసికంగా ఇబ్బంది పెడుతున్నారు. ఎంఆర్పల్లి పోలీస్ స్టేషన్ పెట్టిస్తావు, ఈస్ట్ పోలీస్ కేసు పెట్టిస్తావు, సదుంలో పెట్టిస్తావు. నా అనుచరులు, నాకు అనుచరులు ఎవరు లేరు. నాకు అనుచరులంతా కూడా న్యాయమే ఉంది. నేను న్యాయం నమ్ముకొని పనిచేస్తాను ఈ సమాజం కోసం. నేను ఇంతవరకు ఎవరిని కూడా ఏ చిన్న కూడా హాని జరిగించలేదు. నా ఎదుగుదలను జీర్ణించుకోలేక నేను రాజకీయంగా ఒక సంస్థలో జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. అలాగే ఈరోజు ఒక కంపెనీ పెట్టుకొని నేను పలు రకాలుగా ఇప్పుడిప్పుడు ఆర్థికమైనటువంటి దీంట్లో ఎదుగుతున్న క్రమంలోనే కల్లూరు హేమాద్రి ఈ విధంగా కుట్ర పన్ని, అలాగే సంబంధించింది న్యాయవాది కూడా ఆయనకు ఒత్తాసు కట్లు కట్టించారు. ఆయనకు బాగా కట్లు కట్టించి నేను పోయి గుద్దానంట, కొట్టినానంట, గోరు లాగానంట. ఇది ఏమైనా నమ్మశక్యంగా ఉందా? ఆ వీడియో చూస్తే మనకు అర్థమవుతుంది. ఆ వీడియో ఏ విధంగా అసలు చెప్పడానికైనా సిగ్గుందా? కాబట్టి నేను కూడా ప్రాధేయపడుతున్నా పోలీస్ శాఖ వారిని, ఖచ్చితంగా న్యాయం జరగాలి. న్యాయస్థానం ఈ అన్ని అది కాకుండా సోషల్ మీడియాలో మొత్తం పోస్ట్ నా ఫోటో పెట్టి ఆర్థిక నేరగాడని పెట్టాడు. ఎన్ని చెక్ బౌన్స్ కేసులు ఉన్నాయి నా మీద? ఎక్కడొకటి చెప్పొచ్చు. నీలాగా మహిళల కేసులు నా దగ్గర లేవు, పేకాట కేసులు నా మీద లేవు, డెకాయిట్ కేసులు నా దగ్గర లేవు. వాళ్ళ పేరు వీరి పేరు చెప్పి బతకాల్సిన అవసరం నాకు లేదు. కాబట్టి కల్లూరు హేమాద్రిని అలాగే వాళ్ళ లాయర్ని వాళ్ళ కుటుంబ సభ్యులు అదుపు తీసుకోవాలి. వాళ్ళ కూతురు అకౌంట్లో డబ్బులు వేసుకున్నారు, అవన్నీ బయటికి తీయండి. వాళ్ళ భార్య పేరుతో నా మీద తప్పుడు కేసు పెట్టించినారు, దాని వాస్తవాలను గ్రహించండి. దీని మీద ఒక వాళ్ళ అదుపులోకి తీసుకోండి, ఫస్ట్ విచారించండి. ఎందుకు చేస్తున్నారంటే కేవలం నగేష్కు డబ్బులు ఎగ్గొట్టాలి.